నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన వేపుడు రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే బేబీ పొటాటో ఫ్రై అండి. అదే అండి, చిట్టి చిట్టి బంగాళాదుంపలు ఉంటాయి కదండి, వాటితో మంచి రుచికరమైన ఫ్రై రెసిపీ అండి. సాంబార్, పప్పు, రసం, పచ్చడి అలా చేసుకున్నప్పుడు కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక అర కేజీ బేబీ పొటాటోస్ని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసేసుకొని ఒక కుక్కర్ తీసుకొని ఈ పొటాటోస్ని ఇందులో వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలండి. అవి మునిగే వరకు వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరి ఎక్కువ విజిల్స్ పెట్టామంటే మెత్తగా అయిపోతాయన్నమాట. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, మనకు బంగాళదుంపలు కరెక్ట్గా ఉడికిపోయాయండి. ఎక్కువ విజిల్స్ పెట్టామంటే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు అవి స్ట్రెయిన్ చేసేసుకొని పైనంతా కూడా పీల్ చేసేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలండి. ఇంకా ఈ పొట్టు తీసి పెట్టుకున్న ఈ బేబీ పొటాటోస్ని ఇందులో వేసేసుకొని ముందుగా ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిగా మనం ఫ్రై చేసేసుకొని మళ్ళీ వేపుడు చేసుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టేశాను. అదే నూనెలో పోపు దినుసులు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కల్ని ఒక నిమిషం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, మళ్ళీ మనం బంగాళాదుంపలతో పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బంగాళాదుంపలు ఇందులో వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఇంకొద్దిగా సాల్ట్, అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాలు ఈ బంగాళాదుంపల్ని ఫ్రై చేసేసుకోవాలి. అందుకే మనం ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. మనకు ఫ్రై అంతా అయ్యే లోపల ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. చూడండి, ఇప్పుడు మనకు ఈ బంగాళాదుంపలు కూడా ఇంకొంచెం వేగాయి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కరెక్ట్గా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చాపచ్చాగా దంచి వేసేసుకొని ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి, చివరగా ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా ఈ కారము ఇవన్నీ వేసాం కదా అండి, లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఫ్రైలో మనకు టేస్ట్ ఇచ్చేది వెల్లుల్లి అలాగే మిరియాల పొడి అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరెక్ట్గా మనకు ఇదంతా కూడా వేపుడు అనేది రెడీ అయిపోయింది. చూడండి, మంచి కలర్లో వేగాయి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, బేబీ పొటాటోస్తో చాలా ఈజీగా టేస్టీగా నేను వేపుడిని ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి చూసారు కదా అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ బేబీ పొటాటోస్తో ఈ విధంగా ఫ్రై చేసేసుకొని సాంబార్, పప్పు అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుందండి. లేదు రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.